దేశవ్యాప్తంగా ఎన్నికల సమరం జరుగుతుంది. ఏపీలో అసెంబ్లీతో పాటు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. మే 13న నాలుగో విడత పోలింగ్ జరగనుంది. దేశంలో 18 ఏళ్ళు నిండిన ప్రతి పౌరుడు ఓటు వేయడం హక్కుగా భావించాలి. దాన్ని బాధ్యతగా తీసుకుని ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. అయితే కొందరికి ఓటర్ జాబితాలో పేరు ఉన్నా గుర్తింపు కార్డు లేదని చింతిస్తుంటారు. అలాంటి వారి కోసం ఓ వెసులుబాటు ఉంది. ఓటర్ గుర్తింపు కార్డు లేకున్నా ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. అది ఎలాగో ఓసారి తెలుసుకుందాం. ఇతర 12 ఐడి కార్డులలో దేని సహాయంతోనైనా మీ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. ఓటు వేయడానికి ఓటరు తప్పనిసరిగా ఓటర్ ఐడి కార్డు కలిగి ఉండాలి. ఎందుకంటే పోలింగ్ బూత్కు వెళ్ళి ఓటు వేసే ముందు ఓటర్ ఐడి కార్డు చూపించాల్సి ఉంటుంది. అయితే ఓటర్ ఐడి కార్డు లేని వారికి ఈసీ మరికొన్ని అవకాశాలు కల్పించింది. ఓటర్ ఐడి కార్డుతో పాటు ఓటు వేయడానికి ఎన్నికల సంఘం 12 ఇతర ఐడి కార్డులను తీసుకువెళ్లొచ్చని తెలిపింది. PAN card, Aadhaar card, UDID, service ID, post office, bank ద్వారా జారీ చేయబడిన పాస్బుక్, కార్మిక మంత్రిత్వ శాఖ జారీ చేసిన ఆరోగ్య బీమా smart card, driving licence, passport, RGI జారీ చేసిన card, pension card, MP, MLA, MLC కోసం జారీ చేసిన అధికారిక ID card, MNREGA job card, వాటిలో ఏదైనా పత్రాలు ఉంటే ఓటింగ్ వేయొచ్చని స్పష్టం చేసింది. కొత్తగా ఓటర్ ఐడి కోసం దరఖాస్తు చేసుకున్న వారు కూడా ఓటర్ ఐడి కార్డు రాకున్నా మీ ఓటు హక్కును ఉపయోగించుకోవచ్చు. కాబట్టి మీరు ఓటర్ కార్డు లేకున్నా కూడా చింతించాల్సిన పని లేదు. రాజ్యాంగం మనకు కల్పించిన వజ్రాయుధం లాంటిది ఓటు హక్కు. దేశ పరిపాలనా గతిని మార్చే శక్తి ఓటు హక్కుకే ఉంది. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోండి.